Welcome to news Kudli. నమస్కారం. ఓం నమః శివాయ. కోట్లాది మంది భక్తుల ఆకాంక్ష నెరవేరింది. దక్షిణ కాశీగా, వాయులింగేశ్వరుడి నిలయంగా ప్రసిద్ధి చెందిన శ్రీకాళహస్తి క్షేత్రానికి ఇప్పుడు అరుణాచలం తరహాలో ఒక నూతన అధ్యాయం మొదలైంది. ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ సెక్రటేరియట్ నుంచే వర్చువల్గా శ్రీకాళహస్తిగిరి ప్రదక్షిణ మార్గానికి శంకుస్థాపన చేశారు. ఇది భక్తులకు మరింత సౌకర్యం కల్పించే ఒక కీలక అడుగు. ఇకపై ప్రతి పౌర్ణమికి శ్రీకాళహస్తిలోనూ భక్తులు అత్యంత పవిత్రమైన గిరి ప్రదక్షిణలో పాల్గొనవచ్చు. రాహు కేతు దోష నివారణకు, ఆధ్యాత్మిక ప్రశాంతతకు ఈ ప్రదక్షిణ ఎంతగానో దోహదపడుతుంది. శ్రీ పవన్ కళ్యాణ్ గారు చేపట్టిన ఈ ప్రతిష్టాత్మక ప్రాజెక్ట్ శ్రీకాళహస్తిని దేశంలోనే ప్రముఖ ఆధ్యాత్మిక కేంద్రంగా మరింత ఉన్నత స్థానానికి తీసుకెళ్తుంది అనడంలో సందేహం లేదు. భక్తులకు స్వామివారి ఆశీస్సులు ఎప్పుడూ లభించాలని కోరుకుంటూ
ఆలయంలో అరుణాచలం మాదిరిగా ప్రతి పౌర్ణమికి ప్రత్యేకంగా శ్రీకాళహస్తి కైలాసగిరి ప్రదక్షిణ నిర్వహించాలని, అది దాన్ని ముందుకు తీసుకెళ్తే భక్తులకి చాలా వారికి ఆధ్యాత్మిక అనుభూతి కలుగుతుందని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, కూటమి ప్రభుత్వం నుండి మన ఆలయాల అభివృద్ధికి సంస్కృతి సాంప్రదాయాల పరిరక్షణ కట్టుబడి ఉంటుందని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ ఓం నమః శివాయ.
మరిన్ని విషయాలకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి.